ధ్యానదీపం series part two, atma yatra, awakening the inner light. ఇది మొదటి ధ్యానదీపం సిరీస్కి కొనసాగింపుగా మానవుడు బాహ్యధ్యానం నుండి అంతరాత్మ వైపు చేసే ప్రయాణంగా రూపొందుతుంది. ఇప్పుడు మొదలెడదాం. ఎపిసోడ్ ఒకటి, ఆత్మ పిలుపు, ఎవరిది ఈ జీవితం? శాంతమైన సంగీతం, పర్వతాల మధ్య ఉదయం వెలుగు. ఓ వ్యక్తి ధ్యానములో కూర్చున్నాడు. మనిషి ప్రతిరోజూ ఏదో వెంబడిస్తూ గడిపేస్తాడు. కాని ఒక క్షణం లోపలనుంచే ఒక ప్రశ్న వినిపిస్తుంది. నిజంగా ఈ జీవితం ఎవరిది? అది మన ఆత్మ పిలుపు. మనసు మౌనమైనప్పుడు మాత్రమే వినిపించే స్వరం. ఆత్మ పిలుపు మొదలు. ఒక సాధకుడు అనిరుద్ధుడు బహుశా విసుగుతూ నడుస్తూ తనతోనే మాట్లాడుతున్నాడు. అనిరుద్ధుడు తనలో తానే, ప్రతిరోజూ పని, డబ్బు, పేరు, గౌరవం ఇవన్నీ సాధిస్తున్నాను. కాని లోపల ఎందుకీ ఖాళీగా ఉంది? ఏదో పిలుపు ఉంది. ఏదో వేరే లోకం నన్ను పిలుస్తోంది. నరేషన్. అదే ఆత్మ యొక్క తొలి తలుపు తెరుచుకునే క్షణం. అది మానవుని అంతర్ముఖతకు తొలి అడుగు. గురువు ప్రవేశం. పాత ఆలయం దగ్గర అనిరుద్ధుడు ఒక సంత్ని కలుస్తాడు. సంత్: నీ లోపల ప్రశ్న మొదలయ్యింది అంటే నీ ఆత్మ నిద్రలేస్తుంది బిడ్డా. ఇది జీవితం ఎవరిదో తెలుసుకోవాలంటే ముందుగా నువ్వెవరో తెలుసుకోవాలి. అనిరుద్ధుడు: నేను ఎవరు అంటే నేను ఈ శరీరమా? పేరు పిలుస్తున్నవారు చెప్పే వ్యక్తినా? సంత్: నీ పేరు, నీ శరీరం, నీ భావాలు అన్నీ మారిపోతాయి. కాని నీలో ఏదో ఒక శాశ్వతం ఉంది. అదే ఆత్మ. ఆత్మతో తొలి సంభాషణ. రాత్రి సమయం. అనిరుద్ధుడు మౌనంగా కూర్చుంటాడు. వెనుక జలపాతధ్వని. లోపల నిశ్శబ్దం చెలరేగింది. అక్కడ మాటలేమీ లేవు. కాని ఒక చలనం ఉంది. ఒక వెలుగు తనలో విరజిమ్ముతున్నట్లు అనిపించింది. అనిరుద్ధుడు లోపల ధ్యానములో, నిజం చెప్పు ఆత్మా, ఎవరిది ఈ జీవితం? ఆత్మస్వరం నిశ్శబ్దంలో, నీది కాదు, నాదిదే. నీ రూపం ద్వారా నేను అనుభవిస్తున్నాను ఈ ప్రపంచాన్ని. నువ్వు కేవలం వాహనం. నేను యాత్రికుడు. జ్ఞానోదయం. ప్రభాతకాంతి, పక్షుల కిలకిల.
అనిరుద్ధుడు కళ్ళు తెరిచాడు. కాని ఈసారి అతని చూపు మారిపోయింది. ఇప్పుడతను లోకాన్ని చూస్తున్నాడు, కాని లోకం అతన్లో చూసుకుంటుంది. అనిరుద్ధుడు: ఇది నా జీవితం కాదు, నేను జీవితం యొక్క సాక్షిని మాత్రమే. జీవితం నాలో ప్రవహిస్తోంది. ముగింపు సందేశం: మన ఆత్మ పిలుపు విన్నవాడు నిజమైన యాత్ర ప్రారంభించాడు. మిగతా ప్రయాణం atmagnanam వైపు అడుగులు వేస్తూ కొనసాగుతుంది.